వందనాలు.
ఈరోజు మనం రెండవ దినవృత్తాంతాల గ్రంథము తొమ్మిదో అధ్యాయాన్ని చదువుకున్నాము. ఈ యొక్క అధ్యాయాన్ని చదివినప్పుడు మరి నాకు అనిపించింది ఏంటంటే, సొలొమోను మరి మాట్లాడిన తీరు కానీ, సొలొమోను ప్రవర్తించిన తీరు కానీ చూసినప్పుడు నిజంగా మరి చాలా అద్భుతంగా అనిపించింది. అంటే దేవుడు మరి సొలొమోన్ని ఎంతగా ఎంతగా మరి అభిషేకించాడో, ఎంతగా ఆయన జ్ఞానాన్ని ఇచ్చాడో అది ఈ యొక్క మాటలు చదువుతున్నప్పుడు అనిపించింది. అంటే తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం చూసినప్పుడు, షేబాదేశపు రాణి సొలొమోను గూర్చి ప్రసిద్ధి గూర్చిన ప్రసిద్ధిని విని వినినప్పుడు గూఢమైన ప్రశ్నల చేత సొలొమోనును శోధింపవలెనని కోరి మిక్కిలి గొప్ప పరివారముతోను వెంట పెట్టుకుని గంధవర్గములను విస్తారమైన బంగారములను రత్నములను ఒంటెల మీద ఎక్కించుకుని యెరూషలేమునకు వచ్చెను. ఈ రాణి, షేబాదేశపు రాణి అసలు ఎందుకు వచ్చింది అనేది మనం చూస్తే, ఆయన ప్రసిద్ధిని విన్నప్పుడు గూఢమైన ప్రశ్నల చేత సొలొమోను శోధింపవలనని కోరి, అంటే ఆమె రావడానికి ఏంటంటే ఇతని గురించి గొప్పగా వింది, కానీ అతను ఆమె వచ్చిన ఏంటంటే ఇతను శోధింపవాలంటే మరి ప్రశ్నల చేత, గూఢమైన ప్రశ్నల చేత ఇతను శోధింపాలి, శోధన అంటే శోధన శోధింపవలనని ఆమె రావడం అనేది జరిగింది. రావడం అయితే మరి రాజు దగ్గరికి వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా తీసుకొచ్చింది. కానీ ఆమె హృదయాన్ని చూసినప్పుడు ఆమెను రాజుని మరి ఏ విధంగా శోధించాలో అనుకుంటా మరి రావడం మనం చూసాం. అయితే తర్వాత వచ్చిన తర్వాత ఆమె అడిగిన ప్రశ్న అంటే కూడా మరి సొలొమోను ఆమె ప్రశ్నలన్నీ ఆమె విడదీసి చెప్పెను. సొలొమోను ఆమె ప్రశ్న ప్రత్యుత్తరము చెప్పలేని మరుగైన మాటలు ఏదియూ లేకపోయాను. నిజంగా మరి ఎంతో చక్కగా మరి సొలొమోను మరి ఆమె యొక్క ప్రశ్నలకు జవాబు చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తర్వాత రాణి సొలొమోను కలిగిన జ్ఞానమును, అతను కట్టించిన నగరను, అతడి బల్ల మీద భోజన పదార్థములను, అతని సేవకులను కూర్చున్నాడు, అతని ఉపచారులు కనిపెట్టుట వారి వస్త్రములను, అతనికి గిన్నె అందించి వారి వస్త్రములను, యెహోవా మందిరం మందు అతడు అర్పించి బలులను చూసినప్పుడు ఆమె విస్మయముంది రాజుతో ఇట్లనెను. కాబట్టి ఇవన్నీ కూడా మరి చూసింది. చూసి అక్కడ అంటే అతను ఇక్కడ ఇక్కడ ప్రశ్నలతో ఆమె అడిగింది, ఆమె ఆమెకి సమాధానం అనేది దొరికింది. తర్వాత మరి ఆయన అంటే ఆయన పరిస్థితి చూసినప్పుడు అతని అతని బల్ల మీద భోజన పదార్థాలు, అతని సేవకులు కూర్చున్నట్టు, అతని ఉపచారులు కనిపెట్టు పనికెట్టు వారి వస్త్రములు, వారి గిన్నెలు అందించి వారి వస్త్రములు, అంటే ఇవన్నీ కూడా చూసినప్పుడు ఒక ఒక సిస్టమేటిక్ గా అక్కడ కనప చూడటం జరిగింది. యాక్చువల్లీ ఈమె కూడా మరి ఒక దేశపు రాణి, కానీ అంటే రా ఈమె ఈమెను కూడా చూసినప్పుడు అంటే రాణి అంటే చిన్నప్పటి నుంచి కూడా ఒక దీనిలో పెరిగిన వాళ్ళే. మరి సొలొమోను కూడా మరి ఒక రాజుగానే పెరిగాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి దావీదు మరి రాజుగా ఉన్నాడు. సొలొమోను పుట్టినప్పటికే దావీదు మరి రాజు అయ్యాడు. అక్కడి నుంచి దావీదు రాజే కానీ కాకపోతే ఆయనకి అన్ని యుద్ధాలు, ఎంతసేపు యుద్ధాలతోనూ అటు ఇటు పరిగెత్తడం దాక్కోవడం సరిపోయింది. కానీ సొలొమోనుకు వచ్చేసరికి ఆ యుద్ధాలు లేవు కాబట్టి ఒక రాజు కుమారుడిగా పెరిగాడు. కాబట్టి ఆ యొక్క సిస్టమ్ అనేది అంటే అది పెరిగాడు కాబట్టి ఆ రాయల్టీ ఆ రాయల్టీ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన పెరిగిన విధానాన్ని మనం చూస్తున్నాం నిజంగా. ఎందుకంటే ఇక్కడ చూసినప్పుడు అసలు కనిపెట్టుకునే వాళ్ళు వాళ్ళ వస్త్రాలు కానీ, గిన్నెల నుంచి వస్త్రాలు కానీ, మరి ఇవన్నీ కూడా అంటే ఒక్కొక్కరు ప్రతి ఒక్కరికి ఒక డ్రెస్ కోడ్ అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. అంటే ఎవరైనా అంటే అక్కడ పనిచేసే వాళ్ళకి ఒక డ్రెస్ కోడ్, తర్వాత అక్కడ భోజనాలు అక్కడ భోజనాలు గిన్నెలు అందించే వాళ్ళకి ఒక డ్రెస్ కోడ్, అందరు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రెస్ కోడ్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అయినట్టుగా మనకు కనబడుతుంది. ఈ రోజు కూడా ప్రతి చోట ఒక డ్రెస్ కోడ్ ఎక్కడి నుంచి అంటే ముందు సొలొమోను దగ్గర నుంచి మనకు స్టార్ట్ అయింది అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. ఈ రోజుల్లో ప్రతిదానికి ఒక డ్రెస్ కోడ్ పెట్టేస్తారు. ఇప్పుడు ఎందుకంటే డ్రెస్ కోడ్ అంటే మన మనం ఎక్కడ చూసేవాళ్ళం అంటే ఒక ప్రధానమంత్రికి వెనకాల ఉండే వెనకాల ఉండేవాళ్ళు అంటే వాళ్ళకి ఒక డ్రెస్ కోడ్, అంటే వాళ్ళని కాపాడే వాళ్ళకి అంటే వాళ్ళ సెక్యూరిటీకి ఒక డ్రెస్ కోడ్, ఎలా మనం ఆ డ్రెస్ కోడ్ చూసేవాళ్ళం. అలాగే ఇప్పుడు తర్వాత హోటల్స్కి పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్తే వాళ్ళకి ఒక డ్రెస్, అంటే ఒక్కొక్క ఒక్కొక్క డ్రెస్ కోడ్ని మనం చూస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇక్కడ ఇది ఎప్పటి నుంచి వచ్చిందంటే ఈయన మొదలుపెట్టాడు. ఎక్కడ సొలొమోను రాజు ఆయన యొక్క రాజ్యంలో మరి ఆయన భోజనపు బల్ల చుట్టూ అంటే అంటే భోజనపు బల్ల మీద పదార్థాలు చూసినా కూడా ఆమెకు ఆశ్చర్యం కలిగిందంటే అంటే అది కూడా అంటే అంటే ఆమెకు అంటే వాళ్ళకి కూడా మరి భోజన బల్ల మీద పదార్థాలు ఉంటాయి. కానీ మరి అంటే ఈయనకి అందించిన భోజన పదార్థాలు అంటే ఒక రాజుకి ఏ విధంగా అందించారు అనేది కూడా అంటే అది కూడా అంటే టేబుల్ మీద ఆ భోజన పదార్థాలు పెట్టడం అనేది కూడా ఆ సీక్వెల్ అనేది కూడా మరి అక్కడి నుంచే మనకు కనబడుతుంది. అంటే అంటే ఎంత జ్ఞానం దేవుడు ఇచ్చాడు సొలొమోనికి అంటే ప్రతి విషయంలో కూడా మరి ఎంత జ్ఞానం ఇచ్చాడు అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. తర్వాత నిజంగా ఇవన్నీ చూసిన తర్వాత ఏమైనా నీ కార్యముల గురించి జ్ఞానం గురించి నేను నా దేశమందు విన్న వర్తమానం నిజమైన నిజ వర్తమానమే కానీ నేను వచ్చి దాన్ని కళ్ళారా చూసి వారి మాటలు వారి మాటలను నమ్మకింటిని. నీ అధిక జ్ఞానం గురించి సగమైన వారికి తెలుపలేదు. నిన్ను గూర్చి నేను విన్నదానికంటే నీ కీర్తి ఎంతో హెచ్చుగానున్నది. అది నీ సేవకులు నీ సేవకుల భాగ్యం మంచిది. ఎల్లప్పుడూ నీ సముఖంలో నిలిచి నీ జ్ఞాన సంభాషణ వినుచుండు నీ సేవకులైన వీరి భాగ్యం మంచిది. నిజంగానే ఈ మాటలు చూసినప్పుడు నిజంగానే అంటే సొలొమోను మరి ఆయన సంభాషణ విన్న వాళ్ళకి నిజంగా ఆశ్చర్యంగా ఉంటది నిజంగా. ఎందుకంటే అన్ని కూడా ఎందుకంటే ఈమె మాట్లాడిన అడిగిన ప్రశ్నలకి మరి ఆమె తెలుసుకున్న సమాధానం నిజంగా వాళ్ళ సంభాషణ ఎలా ఉందనేది మనం ఒకసారి ఆలోచిస్తే మరి ఈ యొక్క ఎనిమిదవ వచనం చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. నీ దేవుడైన యెహోవా సన్నిధిని నీవు రాజువై ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నట్లు నీ యందు అనుగ్రహము చూపించుటకు నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగును గాక. అంటే ఈయన సంభాషణ ఎలా ఉందనేది మనం ఒకసారి ఆలోచిస్తే ఏమే దేవుడు దేవునికి స్తోత్రం చెప్పడానికి అంటే దేవునికి స్తోత్రం కలుగును గాక అని చెప్పింది. అంటే నిజంగా అంటే ఆయన సంభాషణ ఎలా ఉందంటే దేవుడిని అక్కడ ఆమె చూపించాడు. అంటే ఆమె అడిగిన ప్రశ్న అంతట్లో కూడా ఆయన ఏమి చూపించాడంటే ఆ దేవుణ్ణి అక్కడ చూపించినట్లుగా మరి నాకు కనబడుతుంది. తర్వాత చూస్తే ఇజ్రాయేలీలకు నిత్యము స్థిరపరచవలన దయాలోచన నీ దేవునికి కలిగినందున నిత్య న్యాయములు జరిగించుటకే ఆయన నిన్ను వారి మీద రాజుగా నియమించెను. కాబట్టి ఇక్కడ చూస్తే ఇజ్రాయేల్కి నిత్యము స్థిరపరచాలన్న దయాలోచన దేవుడికి ఉంది కాబట్టి నిన్ను స్థిరపరచాలని నిన్ను స్థిరపరచ నిన్ను స్థిరపరచాలన్న దయాలోచన. అంటే ఇజ్రాయెల్ ప్రజలు ఎప్పుడు కూడా నిత్యము స్థిరంగా ఉండాలనే ఒక ఆలోచన దేవుడికి ఉంది కాబట్టి నిన్ను మరి వారి మీద రాజుగా నియమించెను అని మరి ఇక్కడ చూస్తాం. ఆయన నీతి న్యాయమును బట్టి నిన్ను రాజుగా నియమించెను అంటే అసలు ఆ దేవుణ్ణి అక్కడ ఎంత ప్రజెంట్ చేసి ఉంటాడో ఆ దేశపు రాణికి, అంటే దేవునికి అంటే ఆ దేవుని యొక్క గొప్పదనాన్ని తెలుసుకుంది, అసలు దేవుడు అంటే ఏంటో తెలుసుకుంది, ఆ సింహాసనం మీద అసలు దేవుడిని ఎందుకు కూర్చోబెట్టాడు అనేది ఆమెకు అర్థమైంది. అదే కాకుండా ఇజ్రాయెల్ ప్రజలను కాపాడటానికి వాళ్ళ కోసం నిన్ను మరి ఏ విధంగా దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టాడు అంటే అసలు నిజంగా ఎంత చక్కగా మరి ఆ అంటే వారి సంభాషణ జరిగింది అనేది మనకి తెలియదు. అంటే వాళ్ళు ఏం మాట్లాడినా మనకు తెలియదు, కానీ ఆ సంభాషణలో ఆమె అర్థం చేసుకున్న మాట ఈ యొక్క వచనంలో నాకు చాలా బాగా చాలా ఈ మాట ఇది చదివిన తర్వాత చాలా ఆనందం వేసింది కాసేపు. అంటే అసలు ఎంత చక్కగా మరి ఆయన ప్రత్యుత్తరం ఇచ్చుంటాడు ప్రశ్నలకి, ఎంత చక్కగా జవాబు ఇచ్చుంటాడు అంటే ఆమెకి దేవుణ్ణి పరిచయం అంటే ఆమె ఆమె అడిగిన ప్రశ్నలకి దేవుణ్ణి పరిచయం చేస్తూ దేవుడు ఎంత గొప్పవాడు అనేది మరి చెప్పడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. నిజంగా ఇది ఆ ఇది చదివినప్పుడు నిజంగా నాకు చాలా అంటే ఒక రకమైన సంతోషం వేసింది. ఎందుకంటే ఈ విధంగా కూడా మనం కూడా అంటే ఈ విధంగా అంటే అంటే మనల్ని కూడా చాలా మంది ప్రశ్నలు అడుగుతున్నప్పుడు మనం కొన్ని దాటేస్తా ఉంటాం. కానీ అంటే ఇలాంటి మన దేవుణ్ణి ఏ విధంగా చూపించాలి అనేది కూడా మనకు ఒక ఆలోచన. ఇది చూసినప్పుడు అంటే అవతల అవతల అడిగే ప్రశ్నకి మనం మనం ఇచ్చే జవాబు ఎలా ఉండాలంటే మన దేవుణ్ణి మనం చూపించాలి, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, మన దేవుడు మనకి ఏం చేయగలుగుతాడు అంటే ఇవన్నీ కూడా ఆయన చూపించ అంటే చెప్పగలిగాడు కాబట్టి ఆయన దేవునికి స్తోత్రం చెప్పింది, మరి ఈయన గురించి ప్రేస్ చేసింది. అంతగా ఆ సంభాషణ నిజంగా మరి ప్రవీణ్ పగడాల మరి ఆయన చూసినప్పుడు కూడా మరి ఆయన చేసిన మరి ఆ ఇంటర్వ్యూలు విన్నప్పుడు కూడా మరి ఆయన చక్కగా నవ్వుతూ ఎంతో చక్కగా సమాధానం చెప్పేవాడు, చక్కగా కన్విన్స్ చేసేవాడు. అంటే అంత జ్ఞానం మరి దేవుడు మరి ఇచ్చాడు అంటే మరి ఈ నిజంగా సొలొమోను ఇచ్చిన ఈ జ్ఞానమును మనం ఒకసారి ఆలోచిస్తే, ఎందుకంటే దేవుడు అసలు సొలొమోను ఎందుకు ఆ, అంత జ్ఞానం ఇచ్చాడు అనేది ఒకసారి చూస్తే మనం ఆ మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయంలోనే మనం ఆల్రెడీ మనం చదువుకున్నాం, ఇది మనకి కనపడుతుంది. అసలు ఆయన అడిగిన ఆయన చేసిన ప్రార్థనకి దేవుడు ఇచ్చిన జవాబు మనం చూసినప్పుడు మూడో అధ్యాయము ఏడవ వచనంలో చూస్తే మొదటి రాజుల గ్రంథము, నా దేవా యెహోవా.
నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారి వారు లెక్క పెట్టుటయు వారి విశాల దేశమును కలిగి తనిఖీ చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చునట్లు నీ నీ దాసుడునైనా నాకు వివేకం గల హృదయం దయచేయుము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువున ప్రభువునకు అనుకూలమాయెను గనుక దేవుడు అతనికి అలాగూ చేయి సెలవిచ్చెను.
నేను
చాలండి. కాబట్టి ఏ విధంగా ఏమడిగాడంటే ఇక్కడ ఎంతమంది జనం ఉన్నారు, మరి వీళ్ళందరినీ అసలు ఏ విధంగా నేను మరి వాళ్ళ మధ్య నేను ఉన్నాను, కాబట్టి వారిని విశాలపరచుటకు తనకి తనిఖీ చేయుటకు అసాధ్యం. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయం తీర్చగలవాడేవాడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనములకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకం గల హృదయమును దయచేయము. నిజంగా ప్రార్థన ఎంత చక్కగా అంటే ప్రార్థన అనేది ఆయన కోసం చేసుకోలేదండి. ఆయన ఎవరి కోసం చేశారంటే తన ప్రజల కొరకు, వాళ్ళందరికీ కూడా నేను చక్కగా చక్కటి జవాబు చెప్పాలి, వాళ్ళందరికీ చక్కటి న్యాయం తీర్చాలి అని మరి ఆయన దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ వివేచన, ఆ జ్ఞానమును దేవుడు అనుగ్రహించినట్లుగా మరి మనందరికీ తెలిసిన విషయమే. అంటే ఎంత గొప్ప అంటే ఎవరి గురించి అడిగాడంటే అక్కడ ఉన్న ప్రజల కొరకు, ఆయన కొరకు అయితే ఏం అడగలేదు ఆయన. కానీ దేవుడు తర్వాత ఆయన నువ్వు అడగలేదు కాబట్టి అవన్నీ ఇచ్చాడు అనుకున్న తర్వాత విషయం అది. కాకపోతే ఈ యొక్క అంటే తన కోసం కాకుండా ప్రజల కొరకు అడిగిన మరి చేసిన ఆ ప్రార్థనకి మరి దేవుడు మరి ఆలకించి ఆయనకి ఇచ్చిన మరి ఈ సమాధానాలు నిజంగా ఈ ఈ షేబదేశపు రాణితో ఆయన చెప్పిన సమాధానాలు నిజంగా అంటే తన ప్రజల కొరకు దేవుడిని చూపిస్తూ తన ప్రజలను ఏ విధంగా మరి దేవుడు కోరుకుంటున్నాడు ఆ విధంగా నేను ఉంచాలని మరి మరి ఆ సంభాషణ అలా జరగంటే ప్రతి దానికి సమాధానం మరి సొలొమోను అలా చెప్పుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంత గొప్పగా చెప్పాడు కాబట్టి ఏం అసలు వచ్చిందే ఆయన శోధించాలని వచ్చింది. కానీ ఆమె దేవునికి స్తోత్రం చెప్పే అంతగా మరి సొలొమోను అక్కడ సమాధానాలు చెప్పాడంటే నిజంగా దేవుని యొక్క మరి జ్ఞానము, దేవుని యొక్క ఆత్మ అంటే మీరు దేవుని ఏమంటారు, మీరు వెళ్ళి మా ముందు మీరు వెళ్ళండి, నేను మీతో ఉండి మాట్లాడతానని మరి పరిశుద్ధాత్ముడు మనతో మనకు తోడుగా ఉన్నాడని మనం అనుకున్నట్లుగా మనం ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ కూడా మరి దేవుడు ఎంతగా మరి తోడుగా ఉన్నాడో సొలొమోనుకి అనేది ఈ యొక్క సంభాషణ విని అప్పుడు అర్థమైంది. కాబట్టి అందుకని అన్నాడు దేవుడు వారి దయాలోచనని దేవునికి కలిగి ఉన్నందున నీతి న్యాయములు జరిగించుటకై ఆయనను నిన్ను వారి మీద రాజుగా నియమించని చెప్పాను. కాబట్టి నిజంగా సొలొమోన్ని ఎందుకు నియమించాడు అంటే ఇజ్రాయెల్ ప్రజలని స్థిరపరచాలన్న ఆలోచన దేవునికి ఉంది కాబట్టి మరి సొలొమోన్ను మరి దేవుడు ఎన్నుకున్నది ఎందుకంటే తన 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 బిడ్డలను మరి కాపాడుకోవాలి అంటే ఒక మంచి రాజు కావాలి కాబట్టి మరి దావీదు వంశం నుంచి మరి ఈయన ఎన్నుకున్నాడు. తర్వాత ఈయన కూడా మరి దేవుడు కూడా ముందుగానే మరి ఆయనకి చెప్పాడు, నేను కుమారుడు, నువ్వు నా కుమారుడుగా ఉంటావు, నేను తండ్రిగా ఉంటాను. మరి ఆ విధంగా ఇక్కడి వరకు అయితే మరి అలాగే మనకు కనబడుతుంది. మరి నిన్నటి అధ్యాయంలో మరి కొద్దిగా అటు ఇటు వెళ్ళినట్టు మరి శుక్రవారం మరి మనం చూసినాం. కానీ ఈ రోజు అయితే నిజంగా పూర్తిగా మరి దేవుని దేవుని యొక్క సహాయం అనేది ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే ఆమెతో మాట్లాడి అంటే శోధింప నేను అంటే ఆయన శోధిం శోధింపవలనని ఆయన దగ్గరికి వచ్చింది. కానీ మరి ఆయన ఇచ్చిన ప్రశ్నలకు దేవుడు ఏంటో ఏంటో ఆమెకు తెలిసింది. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం కూడా మరి ఇతరులతో మాట్లాడినప్పుడు నిజంగా మరి ఆ జ్ఞానం మనకు కావాలి. ఎందుకంటే ఇతరులతో మాట్లాడినప్పుడు మనం కూడా మన దేవుణ్ణి చూపించాలి. ఎందుకంటే ఆ మన ఎంత ఈ- ఈయన మాట్లాడిన మాటలకి ఆమె దేవునికి స్తోత్రం చెల్లించిందంటే, మనం మాట్లాడే మాటలు కనీసం మన దేవుని గురించి మనం ఒక మాటన మనం మాట్లాడగలుగుతున్నామా? మన దేవుని మనం చూపించగలుగుతున్నామా? ఈ అన్ని విషయాల్లో అన్ని అన్ని కూడా చాలా హైగా చూపించాడు ఇక్కడ. ఇంకా ఆయన ఆయన దగ్గర ఉన్న పనివారు కానీ, ఆయన భోజన బల్ల కానీ, లేకపోతే ఆయన దగ్గర ఉన్న అంటే ప్రతిదీ కూడా ఒక స్పెషల్, అంటే అంటే దేవుని కలిగిన వారు ఎంత స్పెషల్ అనేది మరి సొలొమోన్ని చూసినప్పుడు మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఈ విధమైన ఆ స్పెషాలిటీస్ అన్ని, ఆ క్వాలిటీస్ అన్ని ఏమి కూడా ఒక రాణి అయ్యుండి కూడా ఈయనలో ఉన్న క్వాలిటీస్, ఆయనకున్న స్పెషాలిటీస్ చూసినప్పుడు ఆమె ఎంతగానో, అంటే నేను విన్నదానికంటే నువ్వు ఇంకా ఎక్కువగా ఉన్నావని చెప్పింది. అంటే అంటే ఆయన ఎంత స్పెషల్ గా మరి దేవుని యందు ఉన్నాడు, ఆయనకు ఎలా ఎలా మెయింటైన్ చేస్తున్నాడు అనేది కూడా, అంటే ఇది కూడా మరి దేవుని జ్ఞానం. అంతేగాని ఎట్లా పడితే అట్లా ఉంటుంది కాదు, కానీ అన్ని కూడా ఒక పద్ధతి ప్రకారం మరి అందరినీ కూడా ఒక పద్ధతి ప్రకారం ఉండడం అనేది ఇది దేవుని జ్ఞానంగా మనకు కనపడుతుంది. కాబట్టి మనం కూడా మరి ఎలా ఉండాలి అంటే, అందుకనే అంటే ఎప్పటికప్పుడే మన జీవితాల్లో కూడా మరి మరి దేవుని యొక్క మరి దేవుని ఆత్మచేత నింపబడాలని, ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడే మనం కూడా మరి ఈ విధంగా మనం దేవుని చూపించగలుగుతాం. మన నడకలో కానీ, మన ప్రవర్తన, మన మాటలన్నింటిలో కూడా మన దేవుని చూపించగలిగినప్పుడే మన దేవుడి మీద మన బట్టి మన దేవునికి మరి అంటే మన మన ప్రవర్తన బట్టి దేవునికి అవమానం కలగకూడదు. కానీ మనం చూపించే దేవుని చూపించే విధానాన్ని బట్టి మన దేవుడు కూడా మనం హెచ్చించే వారంగా ఉండాలని మరి ఈ యొక్క వాక్యం ద్వారా మరి నాకు అర్థమవుతుంది. నిజంగా ఎంత గొప్ప ఆ సాక్ష్యం మరి ఏమో ఇచ్చింది దీన్ని బట్టి, అంటే మన రాజు మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అనేది మరి ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఏమి తర్వాత మరి అనేకమైన తీసుకొచ్చినాయని మరి రాజు కూడా చూసాం. మరి రాజు కూడా తర్వాత ఆయనకి విపరీతమైన బంగారము ఇత్తడి ఇవన్నీ కూడా మరి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇవ్వటం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి దీనిలో ఎక్కడి వరకు ఉందంటే, అంటే ఆయన గురించి ఈ తర్వాత ఆయనకు వచ్చే బంగారము వెండి ఇవన్నీ కూడా మరి చూడటం, ఆయన మొత్తం అంతా కూడా అసలు వెండిని లెక్క చేయకుండా అంత బంగారంతోనే డాళ్ళు కానీ ఏదైనా కానీ ప్రతిదీ కూడా మరి బంగారంతోనే మరి చేసినట్టుగా, అంటే ఎంత బంగారం ఆయన ఆయనకు వచ్చింది అంటే ఎంత విస్తారంగా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. ఇందాక చూసినప్పుడు దీర్ఘాయుతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేసినట్లుగా మరి ఇక్కడ చూస్తే విస్తారమైన బంగారం, విస్తారమైన వెండి, అసలు వెండి అయితే లెక్కే లేదని చెప్పేసి అసలు వెండిని సొలొమోను దినముల్లో వెండి ఎన్నికకే రానిదా ఆయన అంటే అసలు ఈ వెండి అనేది పక్కకు తోసాడు. ఎందుకంటే ఎంత బంగారం ఉంది అనేది ఒకసారి ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే అసలు వెండినే లెక్క చేయలేదంటే అంటే లెక్కింపు అంటే విపరీతమైన బంగారం ఆయన దగ్గర ఉంది కాబట్టి వెండి అనేది రాలేకపోయింది. కాబట్టి అతనితో పాటు అతనితో ఉన్నవాళ్ళు కూడా, అంటే ఆ జ్ఞాని పక్కన ఉన్నవాళ్ళు కూడా, అంటే దేవుని దేవుని మాటలు మరి దేవుని యొక్క అంటే ఆయన ఆలోచన ప్రకారం ఉన్న వాళ్ళు కూడా ఎంత ధన్యులు అనే మాట కూడా మనం ఇక్కడ చూస్తాం. నిజంగానే అందుకనే ఒక్కొక్కసారి మరి సేవకులతో పాటు వెళ్ళినప్పుడు లేకపోతే వెళ్ళినప్పుడు అనిపిస్తూ ఉంటది, అంటే ఎక్కువగా తిరిగినప్పుడు అనిపిస్తుంది ఈ మాటలు మనం మిస్ అయ్యే అంటే కొన్ని కొన్ని మాటలు ఉన్నప్పుడు మిస్ అయిపోయే ఉండేవాళ్ళం, వెళ్తే బాగుంటుంది అంటే ఇలాంటి నా జీవితంలో నేను ఒకసారి అంటే పాస్టర్ గారితో తిరిగినప్పుడు, ఆయనతో వెళ్ళినప్పుడు చాలా స్టార్టింగ్ లో ఒక రెండు సంవత్సరాలు బాగా తిరిగినా తిరిగినప్పుడు చాలా మంచి మాటలు చెప్పేవాడు. ఒకసారి వెళ్ళకపోతే మిస్ అయిపోతామేమో అన్నట్టుగా పరిగెత్తుకు వెళ్ళిపోయేవాడు అనమాట. అంతే, అంత ఆట అంత జ్ఞానంగా ఉండేవాడు, ప్రతిదీ కూడా చెప్తా ఉండేవాడు, ఎప్పుడు వాక్యం గురించి చెప్తా ఉండేవాడు, ఎప్పుడు కూడా దేవుణ్ణి మరి ఈ విధంగానే చూపిస్తా ఉండేవాడు. అంతగా ఆ మేము అంటే దేవుళ్ళు ఎదగడానికి మరి ఆయన నిజంగా చాలా ఒక ప్లాట్ఫామ్ లాగా మాకు వేయడం అనేది జరిగింది. ఎక్కువగా ఆయన చెప్తానే ఉండేవాడు, ఏదో ఒకటి చెప్తానే ఉండేవాడు, మంచి మంచి మాటలు. అంటే ఆ జ్ఞానం ఆయన అప్పట్లో బాగా ఉండేది. తర్వాత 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 అది తగ్గిపోయి తర్వాత ఆయన దూరం అయిపోవడం జరిగింది. కానీ కానీ ఎప్పుడు కూడా ఎప్పుడు ఆ మాటలు చెప్తూ మమ్మల్ని ఎప్పుడు కూడా చెప్తూ ఉండేవాడు. మరి ఆ విధంగా ఇది చూసినప్పుడు నాకు అనిపించింది నిజంగానే అంటే మన మాటలు కూడా ఎలా ఉండాలి అంటే అంటే మనం ఏదో ఉప్పేసినట్లుగా మరి సువాసన కలిగిన మాటలు ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇవన్నీ కూడా ఏంటంటే మనం దేవుణ్ణి చూపించగలిగే మాటలు మనం జీవితంలో మనం మాట్లాడటానికి మనం ఇష్టపడాలండి. అంటే మన జీవితాన్ని మనం చూపించాలంటే దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా ప్రజెంట్ చేసే ఆ ప్రజెంట్ చేయాలనే ఆతృత అది మనలో ఉన్నప్పుడు మనం, ఎందుకంటే అదే వాక్యంలోనే ఉంటది, మనం ఏదైతే హృదయం నుండి ఉంటుందో అదే మాటలు వస్తాయని. ఎప్పుడైతే మన హృదయం దేవుని చేత నింపుకుని ఉంటామో మరి అప్పుడే ఆ మాటలు మనం బయటికి రాగలిగితే, నోట్లో నుంచి రాగ వస్తాయి, మనం కూడా దేవుణ్ణి చూపించగలుగుతాం. కాబట్టి అలాంటి మన కోరిక అంటే మనం యువతల వాళ్ళతో, ఎందుకంటే మన మాటలు మాట్లాడేటప్పుడు మన దేవుణ్ణి చూపించగలిగితేనే అవతల వాళ్ళు కూడా నమ్మకం కుదురుతుంది. కాబట్టి ఆ నమ్మకాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఎందుకంటే ఈ లోకంలో దేవుడు ప్రతిదీ కూడా దేవుడు చేస్తున్నాడు, కానీ చేయాల్సింది మనమే, చూపించాల్సింది మనమే, మన దేవుణ్ణి చూపించాల్సింది మనమే, ఆ దేవుని గురించి చెప్పాల్సింది మనమే. దేవుడు చేయాల్సిందంతా మన కొరకు అన్ని చేశాడు. కానీ అది ఎవరు చెప్తారు, అన్యులకి ఎవరు చెప్తారు, లేకపోతే తెలియని వాళ్ళకి ఎవరు చెప్తారు అంటే అది మన ద్వారానే. మనుషుల్ని సృష్టించింది దేవుడు. ఎందుకంటే మనం మనల్ని మన దేవుణ్ణి చూపించుకోవాలి అని దేవుడు మనం సృష్టించాడు మన. కాబట్టి మనం ఏదైనా సరే మన దేవుణ్ణి చూపించి మనకు తెలుసు కాబట్టి, మనం దేవుని వాక్యాలు వింటున్నాం కాబట్టి మన దేవుడు మన ద్వారానే అనేక మందికి సువార్త. ప్రతి ఒక్కరు దేవుడు ఎక్కడ పడితే అక్కడ, అంటే దేవుడు వచ్చి చెప్పాడా అంటే దేవుడు పన్నెండు మంది శిష్యులు తయారు చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ శిష్యులు శిష్యులు మరి అనేక మందిని తయారు చేసినప్పుడు సువార్త ఎవరి ద్వారా వెళ్ళిందంటే దేవుని ఆత్మచేత నింపబడి మనుషుల ద్వారానే సువార్త వెళ్ళింది, మనుషుల ద్వారానే అన్ని జరుగుతున్నాయి. కాబట్టి దేవుడు మన మనుషులను కోరుకునేది ఎందుకంటే మనుషులు మనల్ని మనల్ని బట్టే దేవుడు ఇతరులకు సువార్త ప్రకటించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయన డైరెక్ట్ గా దిగిపోయి ఎక్కడ పడితే అక్కడ సువార్త అనేది ప్రకటించడు. ఎందుకంటే అది మనుషులకి అది మనకు అప్పగించిన పని. కాబట్టి సువార్త చెప్పడం అనేది, దేవుని చూపించడం అనేది దేవుడు మనకిచ్చిన భాగ్యం అది. ఎందుకంటే అది దేవుడు మనుషుల ద్వారానే ఏ కార్యక్రమైనా చేస్తాడు. ఎందుకంటే అన్ని మనకి ఇచ్చాడు కాబట్టి దాన్ని బట్టి మనం దేవుని స్తుతిస్తూ అనేకులకు మనం ఆశీర్వాదకరంగా ఉండాలంటే దేవుణ్ణి ఆరాధించాలన్నా మరి దేవుణ్ణి మాటలు చెప్పాలన్నా అవన్నీ కూడా దేవుడు మనకు అప్పగించిన పని, అది మనకు అప్పగించిన బాధ్యత మనం మనం చేయాలి అని మరి ఇక్కడ సొలొమోను చెప్పిన మాటలు బట్టి మనకు అర్థం. కాబట్టి ఇది దేవుడు అంటే ఈ మాటలు నేను మాట్లాడాలంటే దేవుడు నాకు ఈ ఇచ్చిన పని, లేకపోతే దేవుడిని చూపించాలంటే ఇది నాకు ఇచ్చిన దేవుడు నా ద్వారా మరి దేవుడు సువార్త ప్రకటించడానికి ఇష్టపడుతున్నాడు, దేవుడు మంచి పనులు క్రియలు చేయించడానికి ఇష్టపడుతున్నాడు. ఇవన్నీ కూడా దేవుడు ఆయన్ని కనపరుచుకుంటూ మన ద్వారానే కనపరుచుకుంటున్నాడు. ఆయన ఆయన డైరెక్ట్ గా ఆ వచ్చేసి చేయడం కాదు, మనుషుల ద్వారానే మనుషులను కనపరుస్తున్నాడు, మన ద్వారా దేవుణ్ణి మనం కనపరచాలని దేవుని కోరిక. కాబట్టి ఏది జరిగినా కానీ భూలోకంలో దేవుణ్ణి చూపించుకోవాలంటే అది ప్రతిదీ కూడా మనుషుల ద్వారానే జరుగుతుంది, మన ద్వారానే జరుగుతుంది, దేవుడు సృష్టించే మన ద్వారానే జరుగుతుంది అనేది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే మనం మరి చనిపోయిన మరి పాస్టర్లను చూసినప్పుడు మరి మనం చూస్తున్నాం, మరి ప్రకాష్ గంటలు ఆయన ఎంతగా సువార్త చెప్పాడు, ఎంతగా చేశాడు. తర్వాత ప్రవీణాన్ని గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటానే ఉంటాం, ఎంత ఎంతగా సు అంటే ఆ దేవుడు వాళ్ళని అభిషేకించి వాళ్ళ ద్వారా ఎంత ఎంతమందిని ఆకర్షించాడు, ఎంతమంది దేవుళ్ళలోకి వచ్చారు అనేది మనం ఒకసారి ఆలోచించుకుని మనం కూడా మరి ఆ విధంగా దేవుడు మనకు అప్పగి అసలు మనల్ని ఎందుకు సృష్టించాడంటే మన ద్వారా దేవుడు పని చేయాలి, మన ద్వారా దేవుడి పని జరగాలి అనేది దేవుడి ఆలోచన. అందుకని అన్ని కూడా మనకు అన్ని సమకూర్చి ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క సొలొమోన్ని చూసినప్పుడు అంటే ఏ విధంగా అయితే ఈయన అందరినీ మరి అక్కడ ఆ ప్రజెన్స్ అనేది అక్కడ చూపించాడు, అలాగే మనం కూడా మన జీవితాల్లో కూడా మన ద్వారా దేవుడు మహిమపరచలాగా మనం కూడా మన ప్రవర్తన విషయంలో కానీ మన మాటల విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలని మరి ఈ యొక్క అధ్యాయం చదువుతున్నప్పుడు నాకు అర్థమైంది. కాబట్టి ఆ విధంగా దేవుని ఆత్మచేత ప్రతి ఒక్కరూ నింపబడాలి. ఎందుకంటే ఇది నా పని, ఇది నా పని, నేను కూడా చెప్పాలి. దేవుడు మరి నా ద్వారా కూడా సువార్త ప్రకటించడానికి ఇష్టపడుతున్నాడు, దేవుడు నా ద్వారా కూడా మంచి కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు అంటే దేవుణ్ణి చూపించాల్సింది మనమే, మన మన ద్వారానే దేవుడు మహిమపరచబడాలి అనేది మనం ఎప్పుడైతే మనం అనుకుంటామో నిజంగానే మనం కూడా మరి దేవుని మరి ఆ సేవకుల్లాగా దేవుని కుమారులాగా మనం కూడా మారినప్పుడు దేవుడి ఆత్మచేత నింపి ఆయనే మనలో ఉండి ఆయన కార్యం జరిగించుకుంటాడు. కాబట్టి అందుకని దేవుని ఆత్మచేత ఎప్పుడు మనం నింపబడి మరి ఎప్పుడు దేవుని సన్నిధిలో మరి గడిపినప్పుడు ఆయన ఆత్మచేత నింపబడాలని, ఎందుకంటే ఆయన ఆత్మచేత వచ్చినప్పుడు ఆయనే ప్రతి మర్మాన్ని ఇక్కడ అన్నాడు. ఇక్కడ మరుగైన మాట ఏదీ లేకపోయినా అని సొలొమోను ఆమె ప్రత్యుత్తరము చెప్పలేని మరుగైన మాట ఏదీ లేకపోయాను. కాబట్టి ఏ సమయం ఏదైనా సరే తమ సందర్భ అంటే సమయానుకూలంగా సందర్భానుసారంగా మాట్లాడాలంటే దేవుని ఆత్మచేత మనం నింపబడినప్పుడే మరి ఆ విధంగా మాట్లాడగలుగుతాం. అంటే లేకపోతే మన సొంత మాటలు మాట్లాడినప్పుడు మరి అవతల వాళ్ళకి మరి అది ఎక్కుతుంది, అది అది ఉండదు. కానీ దేవుడు ఎప్పుడైతే మనలో ఉండి మాట్లాడతాడో అవతల వాళ్ళకి ఆ మాట తగులుతుంది. కాబట్టి మనం ఆ విధంగా దేవుని ఆత్మచేత నింపబడి మరి ఈ రోజున మరి ఎందుకంటే దేవుడు మన అందరికీ కూడా పరిశుద్ధాత్మను మనకి ఒక ఆదరణకర్తను మనకి ఇచ్చినప్పుడు ఆదరణకర్త ద్వారా మనం అనేక మందికి ఆదరణ ఆదరణ ఆదరణగా ఉండాలని మరి ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ విధంగా మరి సొలొమోన్ని ఈ రోజు మనం మనం ముందుంచినప్పుడు మరి ఏ విధంగా అయితే ఆ సంభాషణలో దేవుని చూపించాడో ఆ విధంగా మనం కూడా మన సంభాషణలో మన ప్రవర్తనలో మనం కూడా దేవుని చూపించగలిగే ఆ ధన్యత దేవుడు మనందరికీ ఇవ్వాలని మరి ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమేన్.